మిల్లీ బగ్స్ కానీ ఏమన్నా ఉన్నాయి అనుకుంటే దానికైతే చిన్న సొల్యూషన్ చేసుకోవాలి. అదే అండి నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ ఒక 2 డ్రాప్స్ వేసేసుకుని ఆ 2 డ్రాప్స్ని 1 లీటర్ వాటర్లో కలిపి వేసేసుకుని ఆ వాటర్ని మొక్క మొత్తం స్ప్రే చేయాలన్నమాట. నాకు ఎన్ని అయితే పచ్చిమిర్చి వచ్చాయో చూడండి, చాలా ఎక్కువైతే వచ్చేసాయి అన్నమాట. ఇవి పచ్చిమిరపకాయ బజ్జీ వేసుకునే పచ్చిమిర్చి లాగా ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయి, మంచి టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇదైతే నేను సీడ్ కోసం అలాగే ఉంచేస్తున్నాను అనమాట. మంది ఫ్రెండ్స్ టమాటా ప్లాంట్స్, మిరప మొక్కల్లో, వంకాయ మొక్కల్లో కూడా ఆకుముడత ఉంటుంది అని, ఆకులు చిగుళ్ళు ఎండిపోతున్నాయి అని, పూత రాలిపోతుంది అని, ఇంకా పూత కూడా రావటం లేదు అని, ఆ వచ్చిన కాయలు కూడా మరుగుజ్జు కాయల్లాగా చిన్న చిన్నగా వస్తున్నాయి అని, దీనికి సొల్యూషన్ ఏంటి అని అడుగుతున్నారు. మనము వెరైటీ వెరైటీ ఫెర్టిలైజర్స్ అలాగే పెస్టిసైడ్స్ కూడా వేస్తూ ఉంటాం కదా, నీళ్ళలో కూడా వేస్తూ ఉంటాము, అలాగే చెట్టు మీద కూడా జల్లుతూ ఉంటాం అన్నమాట. రెగ్యులర్గా ఈ టమాటా మొక్కల్లో, వంగ మొక్కల్లో, మిర్చి మొక్కల్లో ఈ ఆకుముడత అనేది రెగ్యులర్గా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ ఆకుముడత అనేది ఎక్కువగా ఉంటుంది, అంటే ఆకులన్నీ ముడుచుకుపోతూ ఉంటాయన్నమాట. అలాగే పువ్వులు వచ్చినా కూడా ఆ పువ్వులు కూడా పడిపోతూ ఉంటాయి, చిగుళ్ళు కూడా ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే పువ్వులు రావట్లేదు కదా ఇంకా అని ఆ మొక్కల్ని కొట్టేసి పడేస్తూ ఉంటారు, మొక్కని తీసేస్తూ ఉంటారనమాట. అలా చేయకుండా కొన్ని టిప్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటే ఈ పూత కాయలు అనేవి పుష్కలంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ప్లాంట్స్ హెల్తీగా అనేది గ్రో అవుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ టమాటా మొక్కలకి, మిర్చి మొక్కలకి ఇలా చిగుళ్ళన్నీ ఎండిపోవడం అని, ఆకులు ముడుచుకుపోవడం అనేది జరుగుతూ ఉంది. ఒక గార్డెన్ ఫ్రెండ్ని అడిగాను అనమాట. ఆవిడ ఏమన్నారంటే ఈ మొక్కని పీకేసి పారేయాలి, సాయిల్ అంతా తీసేయాలి అని చెప్పారు. ప్లాంట్ని దూరంగా ఎక్కడైనా పాడేయాలి అని కూడా అన్నారు. ప్లాంట్ దగ్గర అయితే ఏ ప్లాంట్ పెట్టకుండా ఆ ప్లాంట్ని అయితే దూరం పెట్టాను అనమాట. బాల్కనీ ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు అయితే మొక్కల్ని పీకేసి సాయిల్ అనేది పడేస్తూ ఉంటారు. నేను చాలా చిట్కాలు అయితే వాడాను. అన్నిటికన్నా బెస్ట్ చిట్కా, చాలా సింపుల్ చిట్కా అయితే ఈ మొక్క అయితే పనిచేసిందని చెప్పాలి. టమాటాకు, వంకాయకి, మిరపకాయకి కూడా ఆ చిట్కా అయితే చాలా బాగా పనిచేసింది. వైరస్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఏదైనా డెఫిషియన్సీ వల్ల కూడా అవ్వచ్చు అనమాట. ఈ మొక్కలకి ఈ కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా ఇలా రావచ్చు అనమాట. మొక్కలకైతే కాల్షియం అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. ఏ ప్లాంట్కైనా మినరల్స్ అవన్నీ కరెక్ట్గా ఇచ్చామంటే ఇక ఆకుముడత అనేది అసలు రాదనే చెప్పాలి. ఇంకా వైరస్ కూడా కంట్రోల్ అవుతుందన్నమాట మనం మినరల్స్ ఎక్కువ ఇవ్వటం వల్ల.
చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు, ప్రతిసారి సాయిల్ని చేంజ్ చేయలేము అన్న వాళ్ళు మాత్రం అలాంటి టిప్స్ అయితే వాడుకోవచ్చు అనమాట. ఏం చేయాలంటే ఆకుముడత ఎక్కడెక్కడ ఉందో, ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు ఇవన్నీ కూడా కట్ చేసేయాలన్నమాట. దూరం పడేసేయాలి. ఏదైనా వైరస్ ఉందనుకోండి, అవి మనం కంపోస్ట్లో వేయడానికి కూడా లీవ్స్ అనేవి పనికిరావన్నమాట. ఈ మొక్కలైతే దగ్గర ఉన్నాయైతే అవి వేరే మొక్కలకి కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చేసి మొక్కని మొత్తం వాష్ చేసేయాలన్నమాట. దాంట్లో ఏమైనా మిల్లీ బగ్స్ కానీ, ఇలా ఆకులు వెనకాతల పురుగులు కానీ ఉన్నాయనుకోండి, అవన్నీ పోతాయి. ఉంటే కూడా ఆకుముడత వస్తుందన్నమాట. సో అవన్నీ వాటర్తో మనం క్లీన్ చేసేసేయాలి. తర్వాత మనం ఈ సొల్యూషన్స్, ఈ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ వాడుకుంటే అనమాట మంచి పూత అనేది వచ్చేస్తుంది. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే సున్నం అండి. ఇది పాన్లో వేసుకునే సున్నం అనమాట. చాలా చీప్ అండ్ బెస్ట్ అనమాట ఇది. ఇది ఒక చిటికెడు 6 ఇంచెస్ నుంచి 12 ఇంచెస్ పాట్ ఉందనుకోండి, ఆ పాటికి ఒక చిటికెడు ఇలా తీసేసుకోవాలన్నమాట సున్నాన్ని. 1 లీటర్ వాటర్లో ఈ సున్నం అంతా కలిపేసేయాలి. కలిపేసి అది మొక్క మొదట్లో పోయొచ్చు, మొక్క పైన స్ప్రే కూడా చేసేయాలన్నమాట. ఆకులు పైన కింద తడిసేలాగా చక్కగా స్ప్రే చేసేయాలి ఈ సొల్యూషన్ని. ఇలా మొక్క మొదట్లో పోసేయటమే కాకుండా మొక్క పైన కూడా ఇలా మొత్తం ఆకుల చివర అంతా తడిసేలాగా ఇలా స్ప్రే చేసేసేయాలన్నమాట. మొత్తం ఆకులంతా తడిసిపోవాలి. స్ప్రే చేసేస్తే చాలా బాగా క్యూర్ అయిపోతుంది అనమాట. ఏది లేనప్పుడు సున్నం అయితే చాలా బాగా పనిచేస్తుంది. చాలా ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి, బెస్ట్ ఫెర్టిలైజర్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది సున్నము. ఇది కుండి మొదట్లో పోసేయటమే కాకుండా మొక్క పైన స్ప్రే చేస్తే కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేశాకైతే నా చెట్టుకి చాలా బాగా పూత అయితే నిలబడిందనే చెప్పాలి. చాలా చాలా కాయలైతే పచ్చిమిర్చి వచ్చేసాయి. దీంట్లో అయితే నేను బాగా మాగిన పశువుల ఎరువైతే నేను ఒక 4 స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. నేను దీంతో పాటు మస్టర్డ్ కేక్ని కూడా వేస్తున్నాను అండి. మస్టర్డ్ కేక్లో నైట్రోజన్ ఉంటుంది, ఒక ఘాటైన ఫెర్టిలైజర్ అనమాట ఇది. ఇది కూడా మన మొక్కల ఓవరాల్ గ్రోత్కి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇవి ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. కాకుండా ఇందులో బోన్ మీల్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇందులో అయితే ఫాస్ఫరస్, పొటాషియం కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది నేను ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లో అయితే కొంచెం సున్నం కూడా వేస్తున్నాను. మనం ఈ ఫెర్టిలైజర్ టమోటాకు, మిర్చికి వేస్తున్నాం కాబట్టి టమాటాకి మిర్చికి ఏముంటుందంటే కర్లీ లీవ్స్ ఉంటాయి కాబట్టి మనం ఈ ఫెర్టిలైజర్లో సున్నం వేయటం వల్ల కర్లీ లీవ్స్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఈ ఫెర్టిలైజర్లో వేయటం వల్ల అసలు కర్లీ లీవ్ అనేది రాకుండానే ఉంటుందన్నమాట. నేనైతే చాలా అబ్జర్వ్ చేశాను ఈ మిర్చి మొక్కలకి. ఈ ఫెర్టిలైజర్ని అయితే మంచిగా మిక్స్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకుని మిరపకాయల్ని హార్వెస్ట్ చేశాక కొమ్మలన్నీ తీసేశాక అప్పుడు ఈ ఫెర్టిలైజర్ని ఇలా మట్టిని కొంచెంగా పెకలించి ఇక్కడ ఇలా సాయిల్ మొత్తాన్ని కూడా పెకిలించేసుకుని ఒక స్పూన్ అయితే అంటే మీ పాట్ ఎంత ఉందో చూసుకుని అంతకి సరిపోయేటట్లుగా దీన్ని ఈ పాట్లో ఇలా వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇంత వేసేస్తున్నాను. మీ పాట్కి ఎంత అయితే సరిపోతుందో అంత వేసేసి ఇలా మట్టితో పైన కప్పేసేయాలన్నమాట. ఇది ఎక్కువగా వేస్తే కనుక ఓవర్ ఫెర్టిలైజేషన్ అయిపోతుంది అనమాట. అందుకని హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇందులో శనగ మొక్కలు కూడా ఉన్నాయండి, అందుకని దీనికైతే కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ వేరుశనగని వేసాను, అందువల్ల ఇక్కడ కొంచెంగా వేస్తున్నాను. మీకు ఈ ఫెర్టిలైజర్ చాలలేదు అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే వేసుకోవచ్చు అనమాట, ఒక్కసారే వేయకుండా. ఈ ఫెర్టిలైజర్ వేశాక నాకైతే చక్కగా పూలు వచ్చాయి, కాయలు కూడా వచ్చాయి. నేను ఆ పువ్వులకి ఆర్టిఫిషియల్ పాలినేషన్ కూడా చేశాను. చేయటం వల్ల నాకు ఇన్ని పచ్చిమిర్చి అయితే వచ్చేసాయన్నమాట. సున్నము ఈ ఫెర్టిలైజర్ కలిపి వేస్తే అనమాట చాలా ఎఫెక్టివ్గా అయితే మీ పచ్చిమిర్చి మొక్కకి, టమాటా మొక్కకి పనిచేస్తుంది. లీవ్స్, పూత రాలిపోవటాలు, పూత వచ్చినా నిలవకపోవటాలు ఇవన్నీ పోతాయన్నమాట. ఇలా చేయటం వల్ల నాకు మంచి హార్వెస్ట్ కూడా వచ్చింది. మీరు కూడా ఇలా మీ పచ్చిమిర్చి మొక్కకి, టమాటా మొక్కకి కర్లీ లీవ్స్ ఉంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening. Bye bye.